శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ మహబూబాబాద్ ప్రాంతంలోని వెంకట్రామ థియేటర్ ఎదురుగా శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ అమ్మకానికి కుట్టు మిషన్స్ సిద్ధముగా ఉండేటటువంటి దుకాణం. మన షాప్ నందు కుట్టు మిషన్స్ అమ్మకంతో పాటు రిపేరింగ్ కూడా చేయబడును. మీ వద్ద కుట్టు మిషన్స్ ఏదైనా ఖరాబ్ అయినట్లయితే ఆ యొక్క కుట్టు మిషన్స్ కూడా మన షాప్ నందు రిపేరింగ్ చేసి సంవత్సరం రిపేరింగ్ సర్వీస్తో, సంవత్సరం రిపేరింగ్ గ్యారంటీ పీరియడ్తో మేము రిపేరింగ్ చేయడం జరుగుతుంది. మన షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. నా యొక్క phone number nine double eight five nine four two five zero two, seven three eight six nine five two five zero eight. మన యొక్క షాప్ మహబూబాబాద్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్ నుండి దీపావళి పండుగను పురస్కరించుకొని ఒక కుట్టు మిషన్ లక్కీ డ్రా ద్వారా విజేతగా గెలుపొందినటువంటి వ్యక్తులకి కుట్టు మిషన్ కుట్టు మిషన్ డ్రా పద్ధతిలో ఇచ్చేటటువంటి ఫెసిలిటీస్ని నిర్వహిస్తున్నాం. దాని వివరాలు ఇప్పుడు మో మీరు పూర్తిగా చూడండి.
వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్ మహబూబాబాద్ లో ఉందండి. మేము మన షాప్ నుండి అద్భుతమైన ఆఫర్ ని తీసుకురావడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులు నా యొక్క ఛానల్ ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మీ అందరి కొరకు దీపావళిని పురస్కరించుకొని మన షాప్ నుండి అద్భుతంగా వెలువడినటువంటి కుట్టు మిషన్ డ్రా కేవలం వంద రూపాయలకే కుట్టు మిషన్. అనగా మనం నిర్వహించేటటువంటి డ్రా దీపావళి పండుగను పురస్కరించుకొని ఒక కూపన్ వంద రూపాయలకే అందించడం జరుగుతుంది. ఈ యొక్క వంద రూపాయల కూపన్ వంద మందితో మాత్రమే మనం డ్రాను నిర్వహిస్తాము. వంద మంది వంద మందిలో ఒకరికి మాత్రమే మనము కుట్టు మిషన్ ను ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించండి, ఒక్క కూపన్ ధర వంద రూపాయలు, వంద మందికి కలిపి ఒకటే కుట్టు మిషన్. వంద మందిలో ఒక్కరికి మాత్రమే కుట్టు మిషన్ లక్కీ డ్రా విజేతగా గెలుపొందేటటువంటి అవకాశం ఉన్నది. దయచేసి గమనించండి. పోయినట్లయితే వంద రూపాయలు, గెలుపొందినట్లయితే గెలిచినటువంటి విజేతకు మీకు మీకు నచ్చినటువంటి చిన్న మిషన్ కానీ లేదా పెద్ద మిషన్ కానీ, చీరల జిగ్జాగ్ అయినా పాయింట్ ఫోర్ లాక్ అయినా మీకు ఏ గెలుపొందినటువంటి విజేతకు ఏ కంపెనీ అంటే ఉదాహరణకు నేను మోనా కంపెనీ కుట్టు మిషన్ ఇస్తున్నాను. ఐఎస్ఐ ప్రొడక్ట్ కలిగినటువంటి అరవై సంవత్సరముల మోనా కంపెనీ కుట్టు మిషన్ లో గెలుపొందినటువంటి విజేతకు చిన్న మిషన్ నచ్చినా లేదా పెద్ద మిషన్ నచ్చినా లేదా చీరల జిగ్జాగ్ మిషన్ నచ్చినా, లేదా అంచులు కుట్టేటటువంటి ఓవర్లాక్ మిషన్ నచ్చిన, ఈ నాలుగు మిషన్లలో ఏదైనా ఒక్క మిషన్ మాత్రం లక్కీ విజేతకు మేము అందించడం జరుగుతుంది. దయచేసి గమనించండి, ఈ యొక్క కూపన్ ధర కేవలం వంద రూపాయలు మాత్రమే. వంద కూపన్స్ మాత్రమే ఉన్నవి. ఇప్పటికి ముప్పై కూపన్ల పైన అయిపోవడం జరిగింది. నేను మన మన షాప్ నుండి ఇచ్చేటటువంటి ఈ యొక్క డ్రాకు జిఎస్టి బిల్ ద్వారా మాత్రమే ఈ యొక్క డ్రాను నిర్వహించడం జరుగుతుంది. ఒక కుట్టు మిషన్కి మనం ఇచ్చేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ బిల్లును జాగ్రత్తగా గమనించండి. కేవలం వంద రూపాయలలోనే కూపన్ను మనం ఇస్తున్నాం. దీనికి జిఎస్టి మన G S T number double A S C E six two six three E two Z F. ఈ యొక్క జిఎస్టి నెంబర్ ద్వారా మాత్రమే మనం టోకెన్ కట్ చేయడం జరుగుతుంది. వంద మందిలో ఒకరికి మాత్రమే కుట్టు మిషన్ గెలుపొందేటటువంటి అవకాశం ఉన్నందువలన దయచేసి మన యొక్క డ్రాను విజయవంతం చేయవలసిందిగా పేరు పేరు ప్రతి ఒక్కరికి నా యొక్క విన్నపాన్ని తెలియపరుస్తున్నాను. మీరు లేట్ చేసినట్లయితే డ్రాలో గెలుపొందేటటువంటి అవకాశాన్ని కోల్పోయేటటువంటి అవకాశం ఉన్నది. దయచేసి వంద రూపాయలు చెల్లించి నా యొక్క ఫోన్ పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ చెల్లించి నా యొక్క వాట్సాప్ నెంబర్కు ఆ యొక్క రిసిప్ట్ పెట్టినట్లయితే ఒకటి నుండి వంద నెంబర్లలో ఏదైనా నెంబర్ మిగిలి ఉన్నట్లయితే ఆ యొక్క నెంబర్ మీ ఇష్టం, మీకు ఏదైనా నెంబర్ నచ్చినట్లయితే ఆ యొక్క నెంబర్ని కూడా మేము ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి ఈ యొక్క లక్కీ డ్రా ఈ యొక్క లక్కీ డ్రాను విజయవంతం చేస్తారని, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.